హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు తిమ్మిర్ల సమస్య ఉన్నవారికి శాశ్వత పరిష్కారంగా ఒక మంచి గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. సో సాధారణంగా ఏంటంటే చాలామందికి తిమ్మిర్ల సమస్య అనేది ఏజ్ మీద పడ్డ వారికే వస్తుంది. దాంతోపాటుగా కొంతమందిలో యంగ్ ఏజ్లో కూడా ఈ తిమ్మిర్ల సమస్య అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ తిమ్మిర్ల సమస్య వెంటనే మీరు ఇంట్లో ఉండి నేను ఇప్పుడు చూపించబోయేటటువంటి ఈ గృహ చిట్కాను ఫాలో కండి. సో మీరు శాశ్వతంగా మీకు ఉన్నటువంటి ఈ తిమ్మిర్ల సమస్య అనేది పూర్తిగా తగ్గించుకోవచ్చు. దాంతోపాటుగా ఎవరికైతే వాత నొప్పులు ఉంటాయో సో నొప్పులు కూడా ఈ తిమ్మిర్లతో పాటుగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో చూడండి, నేను మీకు ముందుగా ఇందులో ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను, అంటే కావాల్సినటువంటి పదార్థాలను చూపిస్తాను. తర్వాత మీకు దీన్ని తయారు చేసుకునే విధానాన్ని, తీసుకునే విధానాన్ని చూపిస్తాను. చూడండి, ఇది ఓమ, దీన్నే వాము అంటారు, ఇంగ్లీష్లో దీన్ని అజ్వైన్ అని పిలుస్తారు. ఇక దీనితో పాటుగా ఇది చూడండి, ఇది అశ్వగంధ చూర్ణము, ఓకేనా. తర్వాత ఇది బెల్లము, ఇంగ్లీష్లో జగ్గరి అంటారు, ఓకేనా. బెల్లాన్ని కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను మీకు దీన్ని తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. చూడండి, ముందుగా ఒక రోల్ తీసుకోండి. రోలు తీసుకొని ఇందులోకి మీరు ఒక 20 గ్రాముల మోతాదు ఈ ఓమను తీసుకోండి, ఓకేనా. 20 గ్రాముల వరకు తీసుకోండి. రొట్లోనే వేసి బాగా నూరండి. నేను చూపించే మోతాదు ఏదైతే ఉందో ఈ మోతాదులోనే మీరు ప్రతిసారి చేసుకున్న ప్రతిసారి ఇదే మోతాదులో చేసుకోండి. మీకు ఫ్రెష్గా ఉంటుంది, ఖరాబ్ కాకుండా ఉంటుంది, ఓకేనా. మరియు దీని యొక్క పనితనం అనేది అద్భుతంగా చూపిస్తూ ఉంటుంది. చూడండి, ఇలా రోట్లో వేసి బాగా నూరాక ఇందులోకి మీరు ఇప్పుడు అశ్వగంధ చూర్ణం ఉంది కదా, దీన్ని మీరు ఒక 10 గ్రాముల మోతాదుగా తీసుకోండి, ఇందులో వేసేయండి. తర్వాత మీరు ఈ బెల్లం ఉంది కదా, బెల్లాన్ని కూడా మీరు ఒక 10 గ్రాముల మోతాదుగా తీసుకోండి. బెల్లాన్ని కూడా ఒక 10 గ్రాముల మోతాదుగా తీసుకొని ఇప్పుడు ఈ మూడింటిని బాగా మిక్స్ అయ్యేలా నూరండి. అంటే ఒక లేహ్యం లాగా మీరు తయారు చేసుకోవాల్సి ఉంటుంది. అది ఎలాగో చూపిస్తాను చూడండి.
మీరు కావాలనుకుంటే ఇందులో కాస్తంత తేనెను కూడా కలుపుకోవచ్చు. చూడండి, ఇది ఇప్పుడు లేహ్యంలాగా గట్టిగా కావడం జరిగింది, చూసారు కదా. సో ఇప్పుడు దీన్ని మీరు తీసి చూడండి, ఇలా ముద్దలాగా చేసుకొని ఏదైనా మూత ఉన్నటువంటి ఇట్లాంటి గిన్నెలో భద్రంగా పెట్టుకోండి. చూడండి, ఓకేనా. సో దీన్ని మీరు ఎవరైతే ఈ తిమ్మిర్ల సమస్యలు ఉంటాయో వారు చూడండి, చూడండి, ఇలా చిన్న ఉసిరికాయ సైజులో చూసారు కదా, చిన్న ఉసిరికాయ సైజులో ఉండలుగా చేసుకొని రోజు ప్రొద్దున ఒకటి మరియు రాత్రి ఒకటి. సో ఈ విధంగా తిన్న తర్వాత ఈ యొక్క ఉండలను తినేసి ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళు తాగేసేయండి. ఇలా మీరు ఈ యొక్క ఔషధాన్ని విడవకుండా ఒక 7 నుండి 14 రోజుల వరకు తీసుకుంటూ ఉన్నారంటే మీకు ఈ తిమ్మిర్ల సమస్య ఎంత దీర్ఘకాలికంగా ఉన్నా సరే పూర్తిగా నయం కావడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.